నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. కూటమి ప్రభుత్వం శనగ రైతులను పట్టించుకున్న దాఖలాలు లేవని, వేలాది క్వింటాళ్లు గోడౌన్లో మగ్గుతున్న శనగకు మద్దతు ధర ఇవ్వటంలో మేనమేషాలు లెక్కిస్తున్నారని Ongole Y S R Congress party assembly నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లంకపోతు అంజిరెడ్డి, ఆళ్ల రవీంద్రారెడ్డి, మన్నె శ్రీనివాసరావు, కటారి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
శనగలు పండి గత రెండు సీజన్లుగా పండిన శనగలన్నీ కూడా కోల్డ్ స్టోరేజీల్లో మగ్గుతూ ఉన్నాయి, కొనేవాళ్ళు లేక. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి వచ్చి రాగానే ఆనాడు కోల్డ్ స్టోరేజీలు ఇట్నే తెలుగుదేశం ప్రభుత్వంలో నిలబడిన నిలబడిపోయిన శనగలన్నిటికీ కింటాకి పదిహేను వందల కాడికి బోనస్సు, అంటే ఒక రైతుకి గరిష్టంగా ముప్పై క్వింటాల కాడికి నలభై ఐదు వేలు ప్రభుత్వంలో జగన్ గారు రాగానే ప్రతి రైతుకి నలభై ఐదు వేలు బ్యాంక్ అకౌంట్కి జమ చేయటం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వానికి రైతులన్నా గిట్టుబాటు ధరలన్నా చేమగుట్టినట్టు కూడా లేదు. మనం చూసాం, మిర్చి రైతుల్ని గాలి కుదిలేశారు, తీవ్రంగా నష్టపోయారు. పొగాకు రైతుల్ని ఎంతగా చెప్పినా వీళ్ళకి అర్థం కాక ఈ జిల్లా నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా సరిగా స్పందించక ప్రభుత్వాన్ని నుంచి ముఖ్యమంత్రి నుంచి హామీ రప్పించలేనందువలన బ్యార్నికి ఒక రైతు ఐదు లక్షల కాడికి నష్టపోయారు. కింటాకు వంద రూపాయలు సరాసరి డిమాండ్ ఉన్నప్పటికీ వ్యాపారస్తులు దోచుకుంటుంటే నిమ్మకు నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం చూస్తూ ఉండిపోయింది. దానివల్ల ఒక రైతు యాభై ఐదు లక్షల రూపాయల కాడికి నష్టపోతే ఈ రాష్ట్రంలో నలభై ఐదు వేల బ్యార్న్లు, నలభై ఐదు వేల బ్యార్లకు గాను రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు, సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క పొగాకు రైతాంగానికి రావాల్సిన ధనం ఇది ఇది విదేశీ మార్గ ద్రవ్యం నుంచి వచ్చే డబ్బు అది ఆవిరైపోయింది. మరి ఆ రకంగా అన్ని పంటలకి మిరప రైతులకి అదే నష్టం జరిగింది, టమాటా పండించిన రైతులకి అదే నష్టం జరిగింది, ఉల్లిపాయ రైతులు నష్ట అదే నష్టం జరిగింది, కోకో పండించిన వాళ్ళకి ఏ పంట పండించినా ధర లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే మార్కెట్లో వ్యాపారస్తులకి ఎంత అలుసో ఈ మనం అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళకు అలుసా లేకపోతే వీళ్ళు వాళ్ళ తొత్తులుగా మారి లంచాలకు మరిగి బ్లాక్ మార్కెట్ని వ్యాపారస్తులు దోపిడీని అడ్డుకోలేకపోతున్నారు, అర్థం కాని పరిస్థితి. శనగల్ని కోల్డ్ స్టోరేజ్లో నిలబడుతున్న శనగలకి మీరు ఐదు సంవత్సరాల నాడు మేము పదిహేను వందల కాడికి బోనస్ ఇచ్చాం. మీరు ఇప్పుడు కింటాకి మీరు కూడా ఒక మూడు వేల రూపాయలు ఈ రోజు కాలానుగుణంగా అయిన ఖర్చులను బట్టి కింటాకి మీరు కూడా మూడు వేల రూపాయలు బోనస్ ఇవ్వాలని.
మన జిల్లాలో లేకుంటే మన రాష్ట్రంలో ఈ రోజున ఇతర దేశాల నుంచి మనకు ఏదన్నా ఆదాయం వచ్చే పంట ఉన్నది అని అంటే ముఖ్యంగా ఆక్వా రంగం ఒకటి ప్రధానంగా నిలబడింది పది పదిహేను సంవత్సరాల నుంచి. దానికి మనం అడగకుండానే రైతులు ఎవరైతే ఆక్వా రైతులు ఉన్నారో వాళ్ళు అడగకుండానే ఒకటికి నాలుగు సార్లు కరోనా అప్పుడు మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీడు గురించి మాట్లాడేవాడు. అన్ని జిల్లాలకి ఒక కమిటీ వేసి ఒక చైర్మన్ వేసి ఆక్వా మీద అన్ని జిల్లాల్లో మీటింగులు పెట్టించి సీడు తక్కువ రేటుకి ఎట్ట రావాలా, మేత తక్కువ రేటుకి ఎట్ట రావాలా, అదేవిధంగా కొనుగోలు రేటు తగ్గకుండా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ ఎట్ట కావాలా, ప్రధానంగా ఈ మూడిటి మీద బాగా అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి కంపెనీలని, రైతుల్ని, ఎక్స్పోర్టర్స్ని కూర్చోబెట్టుకొని మాట్లాడుకొని ఆ ఐదు సంవత్సరాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటం జరిగింది. రెండోది, ఆయన వంతుగా ఆయన అంతకుముందు ఆ యూనిట్కి ఐదు రూపాయలు ఆరు రూపాయలు అట్లా ఉండేది. పది ఎకరాలు లోపున్నటువంటి ప్రతి ఆక్వా రైతుకు కూడా రెండు రూపాయలు చేసి దాదాపు సెవెంటీ పర్సెంట్ రైతులు దాని కిందకు వచ్చేటట్టుగా చిన్న సన్నకారు ఆక్వా రైతులు మొత్తాన్ని కూడా ఆదుకోవటం జరిగింది. ఈయన మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో రూపాయినర, ఆయన రెండు అన్నాడు కాబట్టి ఈయన రూపాయినర. ఈ సంవత్సరం నుంచి రాస్తూనే ఉన్నారు, మా చెరువుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు, పడ రాస్తున్నారు. మళ్ళీ నెల తిరిగిన తర్వాత ఏమైనా ఏమన్నా అయిందా అని అంటే, లేదన్నా అది ఏదో అడంగులు సరిగ్గా లేదు, టెన్ వన్ సరిగ్గా లేదు, ఇప్పుడు పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అయింది, ఇంకా రాస్తానే ఉన్నారు. నా నాకున్న అంచనా మేరకు ఇంకొక సంవత్సరం పట్టుద్ది. ఈ ఒకటిన్నర రూపాయి సబ్సిడీ అనేది ఇంకొక సంవత్సరం పట్టుద్ది, అంటే దాదాపు రెండున్నర సంవత్సరం అయిపోయింది. ఆ లాస్ట్లో ఆయన ఎలక్షన్ల కోసం అట్లాగే ఏదన్నా రూపాయిన్నరకి ఇస్తారేమో చూడాలి. మొత్తానికి ఇదైతే అట్లా ఉన్నది. అదేవిధంగా ఉప్పు కొటార్లు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు
పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రైతుల పరిస్థితి ఈరోజు చూస్తే అంత అగమ్యగోచరంగా ఉంది. ఈ ఒకటిన్నర సంవత్సరం కూటమి ప్రభుత్వం అధికారం రా వచ్చిన వెంటనే ఒక ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంత మార్పు వచ్చేసిందంటే భయంకరమైన మార్పు వచ్చేసింది. రైతులు ఈరోజు అసలు పంటలు పండిద్దామా, అసలు మనం ఈ పంటలు ఏమి వ్యవసాయం చేయకుండా మళ్ళీ ఖాళీగా ఉంటే ఏం చేయాలి, వ్యవసాయం చేయడానికి వెనకడుగేస్తే ఈరోజు ఆలోచనలో పడిపోయే పరిస్థితి వచ్చింది.
అది నాది అవుతుంది, నీది అది.
ఏ పంట పండించినా మనకి గిట్టుబాటు రేట్ లేదు, కొనేవాడు లేడు, మనకు సహకరించేటటువంటి ప్రభుత్వం లేదు అని చెప్పేసి ఈరోజు రైతులందరూ కూడా ఎంతో మనోవేదన చెందుతూ ఉన్నారు. ఎంతో కష్టపడి ఆరుగాలం ఎండనక వాననక కష్టపడి పనిచేసి పంటలు పండించుకుంటే దాని మీద ఏదైనా గిట్టుబాటు రేటు ఉండి పది రూపాయలు డబ్బులు వస్తే ఏదన్నా తెచ్చుకున్న అప్పులు చెల్లించుకొని ఏదన్నా చేసుకోవచ్చు పిల్లలకి అనేటటువంటి ఆశతో జీవించేవాడు భూమిని నమ్ముకుని రైతు. కానీ ఈరోజు ఒకటిన్నర సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వంలో ప్రతి రైతు మనం ఈ మధ్య మీడియాలో ఈ ప్రభుత్వం వచ్చినా గమనిస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా వాళ్ళ సమస్యలకు సంబంధించి రోడ్డెక్కే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఎన్నో రకాల మేలు చేయటం వల్ల, ఎన్నో రకాల పథకాలు పెట్టడం వల్ల, రైతన్నను ఆదుకోవటం వల్ల రైతు అనేవాడు గుండెల మీద చేసుకున్న హాయిగా నిద్రపోయినటువంటి పరిస్థితి. ఈరోజు చూస్తే పొగాకు పండించినటువంటి రైతుకి అది కొనే నాదుడు లేక మనమే వైఎస్ఆర్ పార్టీ తరపున ఎన్నో పోరాటాలు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతులకి అండగా నిలవటం కూడా మనం చూసాం. అదేవిధంగా చూస్తే రైతులు మన చిత్తూరు జిల్లాలో మామిడికాయలు పండిస్తే.